హాయ్ ఫ్రెండ్స్, అద్భుతమైన బిజినెస్ చూడండి. వీళ్ళు రోజుకి ఒక 1000 గ్లాసుల వరకు జ్యూస్ అమ్ముతారు. ఒక చిన్న స్టాల్ మార్కెట్ ఏరియాలో మినిమం 1000, అది కూడా ఇంకా సీజన్ టైంలో అయితే ఇంకా ఎక్కువే అమ్ముతారు. ఏదైనా 20 రూపాయలు జ్యూస్ కాన్సెప్ట్ అన్నమాట. అంటే ఆ గ్లాస్ కూడా చూడండి, మీకు చూపిస్తున్నా. ఫస్ట్ అది 150 ml to 200 ml మధ్యలో ఉంటుందన్నమాట. అది యాక్చువల్లీ 200 ml glass అయితే ఎగ్జాక్ట్ రాదు, కాస్త తక్కువే ఉంటుంది. దానికే చెప్తున్నా, 150 ml నుంచి 200 ml మధ్యలో ఉంటుంది ఆ గ్లాస్, ఆ క్వాంటిటీ అనేది జ్యూస్ 20 రూపాయలు అన్నమాట. ఏదైనా 20 అనేటప్పటికీ చల్లగా తాగుతారని. అంటే ఇప్పుడు నార్మల్గా బయట మనం జ్యూస్ తీసుకున్నప్పుడు దాంట్లో పాలు వేస్తారు కదా, అంటే పాలని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుంటారు. అవి తీసేటప్పుడు పాలు ఐస్లా గడ్డగట్టిపోయి ఉంటాయి. దాన్ని పగలగొట్టి అది యాడ్ చేసి ఇస్తారు కదా నార్మల్గా, అలా ఇస్తారు. అంటే సపోటా జ్యూస్ అటువంటి వాటిల్లో అలా గడ్డకట్టిన పాలు ఇస్తారు. అదే నార్మల్గా అయితే ఫుల్ కూలింగ్ ఉన్న పాలు, హెవీ కూలింగ్ ఉండేది జ్యూస్లో మిక్స్ చేస్తారు కదా, అది ఇక్కడ చెయ్యరన్నమాట. వీళ్ళు డైరెక్ట్గా ఓన్లీ ఐస్ వేస్తారు అంతే. సో అంటే అంతే కదా, 20 రూపాయలకి ఇవ్వాలి అనుకున్నప్పుడు ఆ విధంగానే చేస్తారు. సో మన కళ్ళ ముందరే వేస్తారు ice, only ice plus fruit. ఇప్పుడు కర్బూజా అనుకోండి, ఆల్రెడీ స్కిన్ మొత్తం తీసేసి క్లీన్గా ఉంచుకున్న కర్బూజా మన ముందే వేస్తారు, కట్ చేసి దాంట్లో ఐస్ షుగర్ కలుపుతారు అంతే, వేరే ఏం లేదు. సో ఈ విధంగా చూసుకుంటే కొద్దిగా అంటే ఎక్కువ మొత్తంలో కలిపేటప్పుడు ఆ ఐస్ కాస్త అంటే తిరగాలి కాబట్టి కాస్త వాటర్ యాడ్ చేస్తారు. అన్నీ మన కళ్ళ ముందరే జరుగుతాయి, 20 రూపాయలే అన్నమాట. సో ఎండాకాలం అనేది ఒక 6 నెలల వరకు ఉంటాయి. ఆ సీజన్ మొత్తం కూడా ఈజీగా 1000 జ్యూసులు తక్కువలో తక్కువ పోతాయి అన్నమాట, 1000 గ్లాసులు అనేది. ఇంకా అన్ సీజన్లో చెప్తారా, డైలీ హెల్త్ బెనిఫిట్ కోసం ఇప్పుడు నార్మల్గా థమ్స్అప్, కోకోకోలా ఇటువంటి తాగడం కన్నా ఇవి తాగడం మంచిదే కదా. సో అప్పుడు కాస్త తక్కువ ఉంటాయి, ఒక 300 నుంచి 500 గ్లాసులు అనుకోండి, అంటే అలా వేసుకున్నా కూడా 10,000 రూపాయలు కౌంటర్ వస్తాయి. ఎలా లెక్క వేసుకున్నా కూడా మీకు 2,000 నుంచి 3,000 రూపాయలు లాభం అనేది ఉంటుంది. చూసారా, అంత బిజినెస్ ఉంటుంది మార్కెట్ ఏరియాలో. ఏదైనా 20 పెట్టినప్పుడు వాళ్ళకి నచ్చిన జ్యూస్ తాగుతాం, 20 రూపాయలే కదా అనుకుంటారు. సో రెండు జ్యూస్ బిజినెస్ అనేది మోస్ట్ సక్సెస్ఫుల్ బిజినెస్ అనుకుందాం. ఇటువంటి స్టాల్ వీళ్ళు ఎవరికి రెంట్ కట్టాలి, ఎవరికి రెంట్ అవసరం లేదు, ఒక చిన్న పాయింట్ పెట్టుకుంటున్నారు అంతే. కానీ మెయిన్ మార్కెట్ ఏరియాలో 1,00,000 రూపాయలకి తగ్గదు లాభం, ఖచ్చితంగా 1,00,000 రూపాయలకి లాభం అనేది తగ్గదనమాట. ఏముంది, ఒక 3 మిక్సీ ఆ కరెంటుకి ఇవ్వాలి, అంటే కరెంటు పక్కన షాప్ ఏదో ఒకటి ఉంటుంది కదా, చిన్న బంక్ టైప్లో, ఆ షాప్ నుంచి కరెంటు తీసుకుంటారు మిక్సీకి, ఆ కరెంటుకి డబ్బులు ఇచ్చేస్తారనమాట. సో ఒక మంచి బిజినెస్. ఇలా మీరు కూడా చిన్న స్టాల్ ప్లాన్ చేసుకోవచ్చు. అంటే నేనేమంటున్నానంటే మీరు ఏ బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు అనేది కాదు మ్యాటర్, మీరు ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నారు అనేది కూడా అక్కడ మ్యాటర్ కాదు. ఏంటంటే మీరు సక్సెస్ అవ్వాలి, మీరు డబ్బులు సంపాదించాలి. అది ఎలా పెడితే ఏముంది, ఏ బిజినెస్ అయితే ఏముంది, మంచి బిజినెస్సే కదా జ్యూస్ బిజినెస్ అనేది, తక్కువ ఏం కాదు. మీ దగ్గర డబ్బులు బాగా ఉన్నిందనుకోండి, జ్యూస్ స్టాల్ పెట్టేయండి, ఏది సిట్టింగ్ పెట్టి స్టాల్. ఇంకా బాగా డబ్బులు ఉన్నాయనుకోండి, చక్కగా మీరు ఏసీ పెట్టేసి ఒక షాప్ తీసుకోండి, లోపల ఇంటీరియర్ మొత్తం మంచిగా సెట్ చేయండి, అక్కడ అన్ని రకాల జ్యూస్ పెట్టండి, మీకు షేక్స్ పెట్టండి, మీకు అలా రకరకాల షేక్స్, జ్యూస్, మాక్టైల్ ఇవన్నీ పెట్టేసి అప్పుడు మీరు అంటే ఆ ఇన్వెస్ట్మెంట్ ఒక 10 నుంచి 15 లక్షలతో అలా కూడా స్టార్ట్ చేయవచ్చు అనమాట. మీ దగ్గర ఎంత అమౌంట్ ఉందో దాన్ని బట్టి ప్లాన్ చేసుకోండి. నేనేం అందరినీ రోడ్డు మీదకి వచ్చి ఇలా పెట్టమని చెప్పట్లే, కానీ ఇలా పెట్టినా లాభం వస్తుందని చెప్తున్నా. ఆల్రెడీ వేరే వాళ్ళు చేసే బిజినెస్లే నేను ఇక మీట చూపిస్తాను మ్యాక్సిమం, ఎందుకంటే మీకు ఒక అవగాహన వస్తుంది కదా వాళ్ళు ఎలా చేస్తున్నారు. ఇతను ఒక తోపుడు బండి పెట్టాడు, ఆ బండి మీద 3 మిక్సీలు పెట్టుకున్నాడు అంతే, వేరే ఏం లేదు. 4 గిన్నెలు, ఒక గిన్నెలో షుగర్ ఉంది, మిగతా గిన్నెల్లో ఫ్రూట్స్ ఉన్నాయి, ఫ్రూట్స్ రెడీగా పైన పెట్టేశాడు. ఒక 3 గిన్నెలు దానికి ఒక అదే నార్మల్గా జ్యూస్ కలపడానికి గ్లాస్ పెట్టేసుకున్నాడు ఒకడే. ఇతనైతే ఒకడే ఒకళ్ళు బిజీగా ఉండింది అనుకోండి, ఒకరిని పనిలో పెట్టుకుంటారు ఆ రోజు, ఎవరో ఒకరిని జస్ట్ పోసి ఇవ్వడానికి. కనుక సింపుల్, ఎంత ఖర్చు అవుతుంది? సో ప్లాన్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు.